మన వ్యూవర్స్ చాలామంది హైదరాబాద్ నుంచి కొద్ది లాంగ్ అయినా సరే 40 లక్షల లోపు ఇల్లు చూపెట్టాలని అడుగుతున్నారు. సో వారి కోసం ఈరోజు 133 గజాల ఇల్లు కేవలం 37 లక్షలకే మీ ముందుకు తీసుకొచ్చాను. అది కూడా HMDA and TG RERA approved 85 acres gated community ప్రాజెక్ట్లో. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి విజయవాడ హైవే చౌటుప్పల్ నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో వలిగొండకి వెళ్ళే 100 ఫీట్ ప్రపోజల్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. హెచ్ఎండిఏ నార్మ్స్ ప్రకారం అన్ని రకాల డెవలప్మెంట్స్ చేశారు. అంటే 60 ఫీట్ రోడ్స్ ఉంటాయి ఇందులో, 30 feet roads, 50 feet roads, 40 feet roads, 33 feet roads, overhead water tank, greenery, avenue plantation, HMDA final LP numbers కూడా వచ్చేసాయి అనమాట. మంచి రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. చుట్టూ మొత్తం మంచి స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, మంచి మంచి కంపెనీస్ కానీ చాలా మంచిగా ఉన్నాయన్నమాట. ఈ వెంచర్ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా డైరెక్ట్ వెంచర్ యొక్క డైరెక్టర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్తారు. దీనికి బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇల్లు వద్దనుకుంటే ఓపెన్ ప్లాట్స్ కూడా అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ డౌట్స్ ఉన్నా డైరెక్టర్ గారికి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith.